చదువుదాం ఒకసారి. ద్వితీయోపదేశకాండం ముప్పై అధ్యాయము పదిహేను వచనాన్ని ఒకసారి చదవండి. ద్వితీయోపదేశకాండం ముప్పై అధ్యాయము పదిహేను వచనం.
చూడుము, నేడు నేను
చూడుము, ఆ చదవం.
నేడు నేను జీవమును మేలును మరణమును కీడును నీకు ఎదుట ఉంచి ఉన్నాను.
చూడుము, నేడు నేను జీవమును మేలును మరణమును కీడును నీ ఎదుట ఉంచి ఉన్నాను అంటున్నాడు.
మేలు మరణము కీడును
దేవుడు చెప్తున్నాడు, ఓ ప్రజలారా, నా మాట చాలా జాగ్రత్తగా వినండి. అదేమిటంటే, నేడు, ఎప్పుడట? ఈరోజు. నేడు అనుకుంటే ఈ రోజుకి అది నేడే, రేపు అనుకుంటే రేపటికి అది నేడే. అంటే దాని అర్థం ఏంటంటే, ప్రతిరోజు కూడా దేవుడు చెప్తున్నాడు. ఏమంటున్నాడు ఆయన? జీవమును మేలును మరణమును కీడును. అంటే జీవం అంటే మేలు, మరణం అంటే కీడు. ఏం చెప్పండి, అది కీడు. ఈ రెండు కూడా నీ ఎదుటే పెట్టాను, నీ ఎదుటే ఉంచాను, నీ ఎదుట నేను ఉంచాను అని దేవుడు సెలవిస్తున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, పంతొమ్మిదవ వచనాన్ని కూడా మనం చదువుదాం. పంతొమ్మిదవ వచనం, పంతొమ్మిదవ వచనం.
నేడు జీవమును మరణమును ఆశీర్వాదమును శా
ఆ నేడు జీవమును మరణమును ఆశీర్వాదమును శాపమును నేను నీ ఎదుట ఉంచి ఉన్నాను.
మరణము ఆశీర్వాదము శాపము నేను నీ ఎదుట ఉంచి.
భూమి ఆకాశములను మీ మీద సాక్షులుగా పిలుచుచున్నానంటాడు. ఎంత అద్భుతమైన మాట. దేవుడు జీవమును మరణమును అనగా ఆశీర్వాదమును శాపమును అనగా మేలును కీడును మన ఎదుట, అంటే ప్రతి మనిషి ఎదుట కూడా ప్రతిరోజు ఉంచుతూ ఏమంటున్నాడంటే, ఏది కోరుకుంటావు? జీవాన్ని కోరుకుంటావా, మరణాన్ని కోరుకుంటావా? మేలును కోరుకుంటావా, కీడును కోరుకుంటావా? ఆశీర్వాదాన్ని కోరుకుంటావా, శాపాన్ని కోరుకుంటావా? చాయిస్ నీదే.
నీకే నేను అవకాశం ఇస్తున్నాను అని దేవుడు స్పష్టంగా మాట్లాడుతున్నాడు. ప్రజలు ఏమంటున్నారంటే, ఏ బాబోయ్, ఆ జీవం జోలికి వెళితే నియమాలు ఉన్నాయట, ఆ జీవం కోరుకుంటే ఆజ్ఞలు పాటించాలట, ఆ జీవాన్ని కోరుకుంటే ప్రతి ఆదివారం మందిరానికి వెళ్ళాలట, ఆ జీవాన్ని కోరుకుంటే దశమ భాగాలు ఇవ్వాలట, ఆ జీవాన్ని కోరుకుంటే దేవుని కొరకు ఏదైనా చెయ్యాలట. కనుక ఏమీ చెయ్యక్కర్లేదు, ఎలా బతికేసినా పర్వాలేదు, శాపం వచ్చినా పర్వాలేదని మరణాన్ని కోరుకుంటున్నటువంటి ప్రజలు ఎక్కువగా ఉంటున్నారు. ఈ రోజున లోకం ప్రియులారా ఇంకా మరణ నిద్రలో ఉండడానికి కారణం ఏమిటంటే, మన ఎదుట ఉంచినటువంటి ఆ ఈ రెండిటిలో ప్రియులారా ప్రజలు ఎక్కువగా కోరుకునేటువంటిది ఏంటంటే మరణాన్ని. పైకి అంటారు, లేదు లేదు జీవించాలంటారు. మరి జీవించాలంటే కోరుకోవాలి కదా. నీ ఎదుటే ఉంచాడట. చాలా స్పష్టంగా వాక్యం చెప్తుంది, నీ ఎదుటే ఉంచాను, నీ ఎదుట ఈ రెండు పెట్టాను. ఒక చిన్న పిల్లోడిని, చిన్న పిల్లోడు, ఏడాది పిల్లోడి దగ్గరికి ప్రియులారా ఏదైనా కొన్ని వస్తువులు పెట్టి ఏం తీస్తాడో చూద్దాం. బర్త్డే, ఫస్ట్ బర్త్డేకి ఎక్కువగా ఇలాంటివి చేస్తూ ఉంటారు కదా. పుస్తకం పెడతారు, డబ్బులు పెడతారు, పెన్ను పెడతారు, ఇంకా తిని పెడతారు. కొంతమంది అయితే బాగా ఉన్నవాళ్ళు వెండి పెడతారు, బంగారం పెడతారు. ఏం తీస్తాడో చూద్దాం అనుకుంటారు కదా, ఏం తీస్తాడో చూద్దాం అనుకుంటారు. ప్రియులారా, నేను జ్ఞాపకం, నాకు తెలియదు ఆ విషయం. మా అబ్బాయి, సారీ మా అమ్మాయి, ఫస్ట్ అమ్మాయి పుట్టింది కదా, తెరిసా ఫస్ట్ బర్త్డేకి డానియల్ మాస్టర్ అని ఒక ఆయన ఉండేవాడు. ఆయన వచ్చాడు, ఇవన్నీ పెట్టించాడు. అవి పెట్టించారో నాకు తెలియదు. అన్నీ పెట్టించి అలా వదిలితే ఆ పిల్ల పెన్ను అనుకుంటా తీసింది. ఏం తీసింది? పెన్ను పట్టుకుంది. ఆయన అంటాడు పక్క పక్క నవ్వుకుని, పళ్ళు ఊడిపోయి అప్పటికే ఆయనకి నవ్వుకుని అంటాడు, ఓ బాగా రాస్తుంది అనుకుంటే ఈ అమ్మాయి దాని మొహం రైటింగ్ సరిగా రాదు. దేవుని స్తోత్రం కలుగును గాక, దేవుని స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. సాంప్రదాయాలు అవన్నీ కూడా పుస్తకం తీసుకున్నంత మాత్రాన పెద్ద పుస్తక చదువులు అయిపోతాడని కాదు. ఏమండి, జిలేబీ దగ్గరికి వెళ్ళినంత మాత్రాన తిండిపోతే అయిపోతాడని కాదు. బంగారం ముట్టుకున్నంత మాత్రాన బంగారాన్ని సంపాదించేస్తాడని కాదు. నేనంటాను, మనం కోరుకునేటువంటి ఈ ఈ భూ సంబంధమైనటువంటివి పక్కన పెట్టేయండి. అది మన కష్టాన్ని బట్టి ఉంటుంది, మన శ్రమను బట్టి ఉంటుంది. అయితే అవి కూడా ప్రియులారా మన అవసరాలకైతే ఉపయోగపడతాయేమో కానీ నేను అంటాను, ఖచ్చితంగా ఈ జీవము మరణం అనేటువంటిది ఈ లోకానికి నిత్యత్వానికి సంబంధించినటువంటిది. భూమి మీద మనం జీవిస్తున్నటువంటి ఈ కాలానికి మనము నిద్రించిన తర్వాత, అంటే ఈ ఆత్మను ప్రియులారా ఈ శరీరము వేరు చేసిన తర్వాత ఆ పరలోకానికి సంబంధించినటువంటిదే ఈ జీవ మరణాలకు సంబంధించినటువంటి మాట. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. అందుకే ఎప్పుడు కూడా ఈ రెండింటిని దేవుడు మన ముందుంచాడు కనుక మనం ఏం చేయాలంటే ఏది మంచిదో దాన్ని కోరుకోవాలి. నేను ముగిస్తూ ఉన్నాను. ఏది మంచిదో అది మనం కోరుకోవాలి, మనం కోరుకోవాలి. ఆశీర్వాదం, మేలు అంటాడు వాటి గురించి. అయితే ఇది కోరుకోవడం మంచిదే. జీవం కావాలి, ఆశీర్వాదం కావాలి, మేలు కావాలని కోరుకోవడం మంచిదే. అయితే ప్రియులారా, ఇది ఎలా వస్తుందట? నాలుక ద్వారా వస్తుందట. ఎలా వస్తుంది చెప్పండి? నాలుక. ఈ నాలుక ద్వారా వచ్చేటువంటి ప్రతి మాట కూడా మనల్ని ఎక్కడికి తీసుకుని వెళ్తుందంటే జీవానికైనా తీసుకెళ్తుంది, నరకానికైనా అంటే మరణానికైనా తీసుకుని వెళ్తుంది.